హోమ్ టీమ్ కబడ్డీ పోటీలు చాలా సంతోషంగా, చాలా హఠాసంగా జరిగినాయి. నువ్వా నేనా అని పోటీ పోటీగా జరిగాయి. నిన్న ఈ యొక్క టోర్నమెంట్కి ఉగాది సందర్భంగా మరియు నిన్న మన మాజీ డోన్ డోన్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే kotla sujatamma గారి చేతుల మీదుగా ఈ యొక్క రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. మరి అమ్మ నిన్న రిబ్బన్ కటింగ్ చేసి కబడ్డీ క్రీడాకారులకు టాస్ వేసి రాష్ట్ర స్థాయి హోమ్ టీం కబడ్డీ పోటీలను ప్రారంభించారు. మరి నిన్నటి మొద నిన్న ఈ టైంకి స్టార్ట్ అయితే కంటిన్యూగా మ్యాచ్లు ఆడించడం జరిగింది. మ్యాచ్లు కూడా అంతా అండి యువత, ఈ కబడ్డీ ప్లేయర్స్ అంతా కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్లేయర్సే ఉన్నారు. చాలా బెస్ట్ ప్లేయర్స్, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ముఖ్యంగా మన వలసల గ్రామంలో భోజన వసతి చాలా చక్కగా ఉంది. వాళ్ళ ఆతిథ్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. మంచిగా రెస్పాండ్ అయినారు. Thank you అన్న. ఈ గ్రామ గ్రామ ప్రజలకి, వలసల గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు మరియు బహుమతి దాతలకు, క్రీడాకారులకు, యూత్కి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి టోర్నమెంటు భవిష్యత్ కాలంలో మరెన్నో నిర్వహించాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ యొక్క బహుమతి దాతలు ముందుకు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఇక్కడ మట్టి చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా మట్టి తోలి మరి దీన్ని లెవెల్ చేసి ఈ యొక్క యూత్, ముఖ్యంగా ఈ వలసల గ్రామానికి యూత్ వెన్నెముకలాగా ఉన్నారు. రైడర్ అవుట్, లైన్ అంపైర్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మ్యాచ్ చూడొద్దు మీరు. అవతల రైడ్కి వెళ్ళినప్పుడు మీరు మ్యాచ్ చూడండి. యువతల రైడ్ చేసినప్పుడు వాళ్ళ కాళ్ళు చూడాలి కింద. Bad luck, raider out, reach కాలేకపోయినాడు. మరి నిన్నటి ప్రారంభించినటువంటి ఒక గౌరవనీయులు డోన్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే kotla sujatamma గారు కబడ్డీ పోటీలను ప్రారంభించడం చాలా సంతోషకరం. నెక్స్ట్ జరగబోయే ఫైనల్ మ్యాచ్కి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నెక్స్ట్ జరగబోయే ఫైనల్ మ్యాచ్ చాలా అద్భుతంగా ఉంటుందండి. గోనెగండ్ల వర్సెస్ పంచలింగాల. చాలా అంటే చాలా చాలా రసవత్తంగా జరుగుతుంది మ్యాచ్.
రెండు టీములు కూడా చాలా అద్భుతంగా ఆడతాయి. ఆ ఫైనల్ మ్యాచ్ చూడడానికి ప్రతి ఒక్కరు ఆసక్తికరంగా వేచి చూస్తున్నారు. అదేవిధంగా మన దాతలంతా కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బహుమతి దాతలందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. పేరు పేరున ప్రతి ఒక్క దాత ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చివరిగా ఒక్కసారి అండి, ఈ యొక్క రాష్ట్ర స్థాయి శ్రీ పెద్దమ్మ తల్లి, శ్రీ సుంకులమ్మ తల్లి, శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో మరియు అదేవిధంగా శివయ్య ఆశీస్సులతో రాష్ట్ర స్థాయి హోమ్ టీం కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ వలసల గ్రామంలో నంద్యాల జిల్లా Dhone మండలం ఎస్ వలసల గ్రామం నందు రెండు రోజులు కబడ్డీ పోటీలు నిర్వహిస్తే ఇందులో నలభై నాలుగు టీములు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క నలభై నాలుగు టీముల్లో ఆరు బహుమతులు ఈ యొక్క గ్రామంలో పెట్టడం జరిగింది. ఈ యొక్క ఆరు బహుమతులకు నిన్న సాయంత్రము ఐదు గంటలకు ప్రారంభించినాం. ఈరోజు దాదాపుగా ఇంకా ఐదున్నర కావస్తుంది. ఇంకా మ్యాచ్ నెక్స్ట్ ఫైనల్ మ్యాచ్ కూడా జరుగుతుంది. అంటే రెండు రోజులుగా జరుగుతూనే ఉన్నటువంటి టోర్నమెంట్కి నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఈ యొక్క వలసల యూత్ కూడా క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మొదటి బహుమతి దాత ఇరవై వేల పదహారులు దాత వచ్చేసి వలసల రామకృష్ణ గారు. అదేవిధంగా రెండవ బహుమతి పదహైదు వేల పదహారులు దాత బాలుడు. అదేవిధంగా మూడవ బహుమతి పదివేల పదహారులు దాత వచ్చేసి ట్రాక్టర్ మోహన్ అన్న. నాలుగో బహుమతి లక్ష్మీపల్ల బ్రదర్స్ ఆరు వేల పదహారులు. ఐదో బహుమతి వచ్చేసి నాలుగు వేల పదహారులు బుక్కాపురం సంజీవ. అదేవిధంగా ఆరో బహుమతి ట్రాక్టర్ మద్దిలేటి మూడు వేల పదహారులు. మనం స్కోర్ వివరాలు చూసుకున్నట్లయితే హాఫ్ టైం కంప్లీట్ అయింది. పెద్ద నెలటూరు ఐదు, కొలిమిగుండ్ల పదమూడు, కొలిమిగుండ్ల పదమూడు పదమూడు పాయింట్లతో లీడింగ్ లో ఆడుతా ఉన్నారు. Raider out. బాబు నెక్స్ట్ మ్యాచ్ రెడీగా ఉండాలి బాబు. Bonus and raider out, each one point.
Next Babu the biggest final match. మా ప్రేక్షకులంతా చాలా అద్భుతంగా కట్టు కదలకుండా ఎండటి ఎండలో కూడా ఆడళ్ళు అయితేనేమి మొగళ్ళు అయితేనేమి kabaddi అంటే అంత ఆసక్తి చూడు గ్రామంలో. ఫైనల్ మ్యాచ్ కోసం ఎదురు చూస్తున్నారు. చివరి ఐదు నిమిషాలు. స్కోర్ వివరాలు చూస్తున్నట్లయితే పదహైదు పెద్దనల్టూరు ఎనిమిది. బా లెవెలింగ్ మనకి ఇక్కడ ఈ మట్టి లెవెల్ చేయడానికి సుధాకర్ అన్న బాలు అన్న చాలా డౌన్ ఉండండి. ఇది మేము ఫస్ట్ చూసినప్పుడు చాలా తగ్గుండే. లెవెలింగ్ కి బాలు అన్న సుధాకర్ అన్న సహాయ సహకారాలు పూర్తిగా అందించి దీన్ని లెవెల్ చేయడం జరిగింది. అదేవిధంగా వలసల గ్రామానికి ఆడుతున్నటువంటి క్రీడాకారులకు డ్రెస్ స్పాన్సర్ చేసినాడు సుధాకర్ అన్న. సుధాకర్ అన్న వలసల టీంలకు యూత్కి డ్రెస్ స్పాన్సర్ చేసినాడు. అన్నకు కూడా ప్రత్యేకమైనటువంటి క్రీడాభివందనాలు. Next final match
Score score చెప్పు సార్.
స్కోర్ కావాలా? రైట్. కొలిమిగుండ్ల పదిహేడు, పెద్ద నెల్లటూరు పది, పదిహేడు పది. నెంబర్ వన్ రైడర్ చాలా ఎక్సలెంట్ గా ఆడినాడు. చూడండి, సూపర్ ట్యాకిల్ ఆన్ లో ఉంది. అదేవిధంగా ఇద్దరు లైన్ ఎంపైర్ కూడా క్రీడా బంధువులు తెలి కాలేదు బాబు, ఇంకా చూస్తున్నారులే. మా వాళ్ళు చాలా యాక్టివ్ ఉన్నారు లైన్ ఎంపైర్స్. వా లవ్లీ గేమ్ రా, లవ్లీ రైడ్. చివరి రెండు నిమిషాలు, లాస్ట్ టూ మినిట్స్ ప్లే. వా ఏం జంప్ రా, టూ పాయింట్స్. లవ్లీ జంప్ రా, లవ్లీ జంప్. కేకలేమి వేయరాపా లాస్ట్కి. ఏం మెత్త అయిపోయినారు అంత మజ్జిగ కావాలా? ఈ మజ్జిగ తాగిరి, నీళ్లు తాగిరి.
రెడీ నెంబర్ వన్ పోయినప్పుడు కేకలు పెట్టాలి చూడు సారి. వా ఏ రైట్ అర్షా, ఏం సప్పగా ఆడుతున్నారంతా? ఏం పాపం పిల్లడంటే పోరాడుతున్నాడు అక్కడే.
ఏం సప్పగైరా బా, మజ్జిగ తాగిరి నీళ్ళు తాగిరి అటు తాగిరి ఇంకా నేను కూడా సప్పగైనా కదా. లావ మంచిని ఊకౌట్ చేస్తున్నారు చూద్దామంటే కూర్చోబెడుతున్నారు అవుట్ అయి.
పెద్ద నెలటూరు పద్నాలుగు, కొలిమిగుండ్ల ఇరవై. Last one minute.